హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel ఓం నమో వెంకటేశాయ. మన తిరుపతిలో అండి ఇంకొక న్యూ అపార్ట్మెంట్తో నేను ఈరోజు మీ వీడియోకి షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకు తిరుపతిలో తిరుపతిలో వస్తుంది న్యూ అపార్ట్మెంట్ అనేది. మనకు కరకంబాడి రోడ్లో వస్తుందండి ఇది. దీంట్లో మనకు double bedroom, triple bedroom flats అనేది కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది కమ్యూనిటీ మన ఎంట్రన్స్ అనమాట, అపార్ట్మెంట్ ఎంట్రన్స్. ఇక్కడ మనకు A block, B block, C, D అలా ఉన్నాయి. ఇది మనకు ఎంట్రన్స్ అనమాట. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మంచి good community, great graded community, మంచి అన్ని ఫెసిలిటీస్ మనకు ఉంటాయి. దీంట్లో మనకు డబుల్ బెడ్రూము, త్రిబుల్ బెడ్రూము కొన్ని అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఇందులో ఫ్లాట్ కావాలంటే కనుక కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను. ఇది వరండా వస్తుంది బయట. చూడండి, ఒక మంచి కమ్యూనిటీ అపార్ట్మెంట్ అండి ఇది. మన తిరుపతిలో ఇది న్యూ అపార్ట్మెంట్. చిన్న హాలు చాలా పెద్దది, పెద్దగా పెద్ద సోఫా సోఫాస్ కూడా మనం చక్కగా సెట్ చేసుకోవచ్చు. ఇంట్లో మనకు thirteen thirteen hundred twenty feet feets ఉన్నాయి అపార్ట్మెంట్ అనేది, ఫ్లాట్ అనేది. దీంట్లో మనకు డబుల్ బెడ్రూమ్ చాలా ఫ్రీగా ఉంటుంది. ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మన తిరుపతిలో అండి. మనకు తిరుపతిలో కరకంబాడి రోడ్లో వస్తుంది అపార్ట్మెంట్ అనేది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మనకు ఈ కింద కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మోర్ డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేస్తాను. వెంటిలేషన్ అంతా కూడా బాగుంటుంది. బయట అంతా కూడాను గార్డెన్ అది, వాకింగ్ కానీ అన్నీ కూడాను. ఇది ఫ్రెండ్స్ న్యూ అపార్ట్మెంట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మంచి వెదరు, మంచి వెంటిలేషన్ అంతా కూడా ఉంటుంది ప్రతి ఫ్లాట్. ఇది ఇంటీరియర్ డెకరేషను. కొన్ని రెడీ ఫర్ మూవ్ ఉన్నాయి, కొన్ని మనకు నచ్చినట్టుగా మనము కూడా చేసుకోవచ్చు. కొన్ని ఉన్నాయి ఇలా.
మరి ఇది మన తిరుపతిలో ఫ్రెండ్స్, ఇది మనకు ఈ అపార్ట్మెంట్ అనేది మన తిరుపతిలో అవైలబుల్ ఉంది. ఈ వీడియో చూసిన వెంటనే మీకు ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్గా కావాలంటే కనుక తప్పకుండా ఈ కింద కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను. చూడండి, పక్కనంతా కూడా చెట్లంతా కూడా మంచి గాలి, మంచి వెదరు, మంచి వెంటిలేషన్ అనేది మనకు ఉంటుంది. ఇది మన తిరుపతిలో ఉండి బయటంతా కూడా గార్డెన్, మొక్కలు, చెట్లన్నీ కూడా ఉంటాయి. చాలా అంటే చాలా మంచి వెదరు. తిరుపతిలో అంటే మనము తిరుపతిలో ఉన్నామంటే మనకు ఆ వెంకటేశ్వరుని యొక్క కృప మన మీద ఎప్పుడూ ఉంటుంది ఫ్రెండ్స్. మన తిరుపతిలో ఉండేది మనకు తిరుపతి కూడా బాగా డెవలప్ డెవలప్మెంట్ అవుతూ ఉంది. స్మార్ట్ సిటీ అవుతుంది ఒక కొన్ని ఇయర్స్లోని. సో ఇక్కడ మనకు అపార్ట్మెంట్స్ కానీ ల్యాండ్స్ కానీ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. చూడండి, మొత్తం అంతా కూడా బయట అంతా గ్రానైట్ మొత్తం కూడా ఉంది. సూపర్ సెక్యూరిటీ, అన్ని ఫెసిలిటీస్ మనకు ఇస్తారు ఇందులో ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో మనకు ఏ బ్లాక్, బి బ్లాక్, సి అన్నీ కూడా ఉంటాయి ఇందులోని. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అపార్ట్మెంట్. ఇది మనకు ఫంక్షన్ హాల్ అనమాట. అపార్ట్మెంట్లోనే చక్కగా మంచి ఫంక్షన్ హాల్ ఇక్కడ మనం చేసుకోవచ్చు అనమాట. బర్త్డే పార్టీ కావచ్చు, మ్యారేజ్ డే కావచ్చు, అన్నీ కూడా మన ఫంక్షన్స్ అనేది ఇక్కడ మనం చేసుకోవచ్చు అనమాట. ఫంక్షన్స్ హాల్ ఇది పైన వస్తుంది ఫ్రెండ్స్. పైన మనకు స్విమ్మింగ్ పూల్ అనేది ఇచ్చారు. చూడండి, పైకి వస్తున్నాం. ఇట్లా పైన స్విమ్మింగ్ పూల్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. చూడండి, మన తిరుపతి అండి, తిరుపతి, తిరుమల తిరుపతిలో మనం ఉన్నాము. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని డీటెయిల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో ముందు వస్తాను. ఓం నమో వెంకటేశాయ. Thank you friends.